హాయ్ అండి, ఎంతో రుచికరమైన టేస్టీ చికెన్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నేను రెడీగా పెట్టుకున్నాను అన్నీ. రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు గ్రైండ్ చేసుకొని పెట్టాను. అలాగే బిర్యానీ మసాలా ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. మీడియం సైజు ఉన్న రెండు నిమ్మకాయల రసాన్ని, కొన్నన్ని పచ్చిమిర్చి ఒక ఆరు ఏడు ఇలా సన్నం తరుముకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా కొత్తిమీరకు ఒక కప్పు తీసుకుంటే, అలాగే పుదీనా ఆకు కూడా నేను తక్కువ ఉందని ఈ క్వాంటిటీతో వేస్తున్నాను, మీరు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే రెండు కప్పులన్నర దాకా పెరుగు తీసుకున్నాను. అలాగే ఐదు వందల గ్రాముల బాస్మతి రైస్ని నానబెట్టాను. ఇప్పుడు ఆనియన్స్ని ఇలా సన్నగా తరుముకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో ఆనియన్స్ ఫ్రై అయ్యేంత నూనె పోసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన ఆనియన్స్ని వేసేసి కలుపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఏడు వందల యాభై గ్రాముల చికెన్ని వేసుకొని కలుపుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ మాత్రమే కారం వేస్తున్నాను. మీరు కారాన్ని ఎక్కువగా ఇష్టపడితే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. స్టవ్ తక్కువగా చేసుకొని అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా ఏదైతే జీలకర్ర మిరియాల పౌడర్ ఏదైతే ఉందో టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ రసం, ఇప్పుడు పుదీనా కొత్తిమీరకు వేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టిన రెండు కప్పుల నర పెరుగుని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే కలుపుతూ ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టవ్ చిన్నగా పెట్టుకొని ఈ ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు మిగిలిన పెరుగు ఏదైతే కొద్దిగా ఉందో అందులో వేసుకొని అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇంకోవైపు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో కొద్దిగా నీరు పోసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ క్వాంటిటీతో పోసుకోండి. అందులో కొద్దిగా ఆయిలు, అలాగే కొద్ది దాల్చిన జీలకర్ర మిరియాల పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, అలాగే అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అవి కొంచెం మరిగాక ఏవైతే పక్కన పెట్టిన బాస్మతి రైస్ని అందులో వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుందాం.
ఇప్పుడు అన్నం చూడండి, ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఏదైతే ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని కర్రీలో వేసుకోవాలి. ఈ విధంగా ఆ రైస్ని ఈ కర్రీలో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. అలాగే రెడ్ కలర్ కూడా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. దీనివల్ల బిర్యానీ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర మిరియాల పౌడర్ వేసుకున్నాను, కొద్దిగా పుదీనా, అలాగే పక్కన వేయించుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసుకుంటున్నాను. ఇదంతా ఏదైతే ఫ్రై చేశామో అది వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా వంద గ్రాములంతా పిండిని ఆవిరిపోకుండా ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిండిని చేసుకోవాలి. ఆవిరితో ఈ రైస్ అనేది బాగా ఉడికిపోతుంది మొత్తం. ఇప్పుడు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకో పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టాలి. అంతేనండి, ఎంతో వేడివేడిగా అయిన చికెన్ బిర్యానీ రెడీ. అందరికీ చాలా ఇష్టమైన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడమే ఆలస్యం. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది.